అందరికీ నమస్తే అండి. మోహన్ బాబు బర్త్డే సందర్భంగా Manchu manoj కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అదేంటంటే, ఓటేసేటప్పుడు బాగా ఆలోచించి ఓటేయండి, సొంత కుటుంబ సభ్యులకే న్యాయం చేయలేని కొంతమంది వ్యక్తులు నాయకులుగా చలామణి అవుతున్నారు, వాళ్ళకి అస్సలు ఓటేయమాకండి. ఎందుకంటే సొంత కుటుంబ సభ్యులకే న్యాయం చేయలేని వ్యక్తులు మీకు ఎలా న్యాయం చేస్తారు? పాయింటే కదా. Manchu manoj మాట్లాడింది పాయింట్, 100% నిజం. దానికి మా వైసీపీ paytm కుక్కలు ఉన్నాయి కదా, తింగర్ జాతి, శంకర్ జాతి అన్న తింగర్ జాతి, వీళ్ళకి ఏనా బొచ్చి తెలదో, అవసరమైతే సొంత చెల్లెలి తల్లిని కూడా అమనాబుద్ధులు తిట్టేస్తారు. మనం గతంలో చూసాం. మొదలెట్టారు అప్పుడే Manchu manoj పైన బూతుల దాడి, వ్యక్తిగతంగా Manchu మనోజ్ని బూతులు తిడుతూ అదొకటి ఉంది ముసలిదే, అది అంటారెడ్డి బుజ్జి, అది ఇంకా కొన్ని paytm కుక్కలు పాప మనోజ్ని అప్పుడే బూతులు తిట్టడం స్టార్ట్ చేసింది. అప్పుడు వ్యక్తిగత జీవితాల గురించి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎలాగైతే మూడు పెళ్ళిళ్ళు అని చెప్పేసి అని తిడతారో, అలాగే మనోజ్ గారిని కూడా రెండు పెళ్ళిళ్ళు, పెళ్ళాన్ని వదిలేసినాడు అని చెప్పేసి అప్పుడే స్టార్ట్ చేసింది. రే దిక్కుమాలిన ఎదవల్లారా, అసలు మనోజ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పేరు కానీ, లేదంటే వైఎస్ కుటుంబం పేరు కానీ, లేదంటే వైసీపీ పార్టీ పేరు కానీ ఎక్కడైనా ప్రస్తావించాడురా? లేదు కదా. గుమ్మడికాయల దొంగ అంటే భుజం తడుముకున్నట్టు మీకేం పోయే కాలం రా? అసలు ఏమైనా అన్నాడా అక్కడ? ఏ మోహన్ బాబు అంటే నాకు పడదురు, మోహన్ బాబుని తిట్టుకోండి, లేదంటే మంచు విష్ణువుని తిట్టుకోండి. మా కుటుంబంలో మంచోడు, నిజాయితీగా ఉండే వ్యక్తి, నిజం మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే పాప మనోజ్ ఒక్కడేరా. అలాంటి వ్యక్తిని కూడా అమలాపురం తిడుతున్నారు కదరా మీరు. వారు నిన్న మొన్నటి దాకా ఇవాళ కూడా పాప మోహన్ బాబు మీకే సేవ చేశాడు కదరా. 2019 ముందు ఎన్నికల ముందు మీకు ఎంత ఫేవర్ చేశాడు. రోడ్డు మీద పడుకొని చంద్రబాబు నాయుడు గారిని తిట్టి, లోకేష్ గారిని తిట్టి, తెలుగుదేశం పార్టీని తిట్టి ఎంత సేవ చేశాడురా. అధికారంలోకి వచ్చినారు మీరు ఏం చేశారు? ఇప్పిసి ఇప్పించారు మోహన్ బాబుకి. ఆ షాక్లో ఇంకా కోలుకోలే పాపం ఆయన. మీరు దయచేసి ఇలాంటి మానేయండిరా, ప్రతిదానికి తడుక్కోమాకంట్రా, ఇంకా అందరిని బూతులు తిట్టమాకంట్రా దిక్కుమాలిన ఎదవలారా. అందరిని బూతులు తిట్టుకుంటే పోవడమే ఇంకా పనికి మానేదవల్లారా. సిగ్గు అనిపించట్లేదు. మళ్ళీ మీకు అధికారం ఇస్తే అందరిని అమలాకలు బూతులు తిడతారు కదా ఇంకా సొంటల్లారా. అలాగే.